రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాల నుండి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. Mesha Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పనుల్లో విజయం సాధిస్తారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. పనుల్లో విజయం సాధిస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ధనలాభ సూచన. Vrushaba రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. కర్కాటక రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలను పరిష్కరించుకుంటారు. పనుల్లో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వస్తులాభ సూచన. సింహరాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచన. వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. సాంకేతిక విద్యా అవకాశ సూచన. కన్యారాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. సోదరుల కలయిక. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
సంఘంలో గౌరవం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ధన వస్తు లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభం పొందుతారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూ గృహ యోగాలు పొందుతారు. వస్తులాభ సూచన. ధనుస్సు రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. అకారణంగా మిత్రులతో విరోధాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త అవసరం. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల కొంత ఊరట కలుగుతుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వస్తులాభ సూచన. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ప్రముఖులు పరిచయమై సాయమందిస్తారు. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.